Welcome to
TBR TV news కి స్వాగతం. భేటీ పడావో భేటీ బచావో అతిసార వ్యాధి నివారణపై బుర్రకథ. జగ్గంపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారిని పూర్ణిమ ఆధ్వర్యంలో రాజపూడి గ్రామం రావులమ్మ గుడి వద్ద భేటీ పడావో భేటీ బచావో బాల్య వివాహాలు రద్దు చేయాలని, ఎవరైనా బాల్య వివాహాలు చేస్తే చేసిన మైనర్ బాలికను వివాహం చేసుకున్నందుకు వరుడికి అటు ఇటు తల్లిదండ్రులకు 2 సంవత్సరాల జైలు శిక్ష, ₹1,00,000 జరిమానా విధిస్తారు. వివాహం చేసుకునే వరుడు వధువు గ్రామ పంచాయతీ దగ్గర వివాహ అనుమతి పత్రం తీసుకోవాలి. చిన్న వయసులో వివాహం చేయడం వలన మానసిక శారీరక ఎదుగుదల లేక ఆడవాళ్లు త్వరగా అనేక వ్యాధులకు సమస్యలకు గురవుతున్నారు.
మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
అహింసయే పరమధర్మమని చాటెను గాంధీజీ.
అహింసయే పరమధర్మమని చాటెను గాంధీజీ.
ఆశయాలు సాధించే గాంధేయులు మేము.
ఆశయాలు సాధించే గాంధేయులు.
విశ్వశాంతి కోరిన తొలి భారతదేశపు నేత. విశ్వశాంతి కోరిన
తొలి భారతదేశపు నేత
నెహ్రూజీ కన్న కల.
తీసాను.
ఇలా చేతులు ఆరబెట్టుకోవాలి కానీ గాలిలోని ఏదైనా శుభ్రంగా అంతా సబ్బుతో కడుక్కున్న తర్వాత మళ్ళీ ఏదైనా క్లాత్తో చేసుకుంటే ఆ క్లాత్ ప్రతిసారి కూడా ఉతికి ఆరదు కదా. అందు గురించి గాలిలో ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే మనం పిల్లల్ని భోజనాలు చేయాలి. ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా ఇదే పద్ధతులు ఫాలో అవుతున్నారు. మీరు వెళ్ళినప్పుడు కూడా ఇలాగ ఫాలో అవుతున్నారు లేదో కూడా మీరు కూడా గమనించవచ్చు. విరోచనాలు అయినా సరే తర్వాత ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు 1 లీటర్ వేడి కాచి చల్లార్చిన నీళ్ళలో ఒక ప్యాకెట్ కలపండి. లీటర్కి ఒక
ఆ ఛాలెంజ్ మొత్తం జరిగే తేలు మొత్తం ఎక్కడ పడితే అక్కడ నొక్కేస్తాం అంతే.
ఇష్టాన్ని మనకేం రాదు, మా ఆవిడ చెప్తేనే తెలుస్తుందండి.
అది విషయం. అన్ని విషయాలు మీ ఆవిడ చెప్తే తెలుస్తుంది.
మరి చదువుకుంది కాబట్టి మరి.
సరే కానీ శుభ్రం.
Hello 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 hello.
అనే టోల్ ఫ్రీ నెంబర్ చేయొచ్చు. ఇది ముఖ్యంగా చాలా కాన్ఫిడెన్షియల్ గా ఉంచుతుంది. అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది, బాల్య వివాహం చేస్తున్నారంటే మనకి కొన్ని భయాలు ఉంటాయి. ఆ ఇంట్లో వాళ్ళ విషయాలు ఏమన్నా మనం చెప్తే ఆ ఇంట్లో వాళ్ళు వచ్చి మన మీద గొడవ చేస్తారనో, వాళ్ళు మన విషయాలు బయటకు చెప్తారనో, మనం వాళ్ళతో గొడవ పడలేక కొద్దీ మనం చాలా వరకు ఈ విషయాల్ని మనలో మనమే దాచేసుకుంటాం. కానీ మేము మీకు చెప్పేది ఏంటి అని అంటే ఈ 1098 దేశ స్థాయిలో మన దేశం అంతటా పనిచేస్తుంది, కాన్ఫిడెన్షియల్ గా ఉంచుతామండి. ఎవరైతే కాల్ చేశారో మీ పేరు కానీ, మీ వివరాలు కానీ, మీ ఫోన్ నెంబర్స్ కానీ ఎవరికి చెప్పము. ఇది ఖచ్చితంగా డైరెక్ట్ గా మన కలెక్టరేట్కి వస్తుంది. అక్కడ నుంచి మాత్రమే మేము వచ్చి, ఈవెన్ మేమే వెళ్ళి అడిగినా సరే మాకు ఆ కాలర్ యొక్క వివరాలు చెప్పరు. సో ధైర్యంగా మీరు కాల్ చేయొచ్చు. కేవలం ఏంటి అని అంటే ఎక్కడ జరుగుతుంది ఏంటి అనేది క్లియర్గా చెప్పాలి. మేము ఎదుర్కొంటున్న సమస్య ఏంటి అని అంటే రాత్రికి మ్యారేజ్ అయితే మాకు పగలు కాల్ వస్తుంది, ఈవినింగ్ జరుగుతుంది మ్యారేజ్ వచ్చి ఆపండి అని. కానీ అది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఆ కుటుంబ రీత్యా వాళ్ళు ఎన్నో సమస్యల్లో ఉండి ఆ ప్రాబ్లం పెళ్లి చేస్తున్నారని అంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో పెళ్లి చేయడానికి ముఖ్య సమస్య ప్రేమ వ్యవహారాలు ఎక్కువగా ఉన్నాయని పెళ్లిళ్ళు చేస్తున్నారు, లేదా మేనరికాలు ఎక్కువగా.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు బాల్య వివాహాల గురించి చెప్పడానికి ప్రోగ్రాం వచ్చింది. కానీ ఇప్పుడు మనం అందరం ముందు ఉన్న సవాల్ ఏంటంటే అతిసార వ్యాధి అండి. అతిసార వ్యాధి దేనివల్ల వస్తుంది అంటే కలుషిత నీరు వల్ల వస్తుంది. మన చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం వల్ల వస్తుంది. శుభ్రమైన ఆహారం తీసుకోవడం వల్ల వస్తుంది. ఇలాంటివన్నీ చెయ్యాలి అంటే కొంచెం చిన్నపిల్లల చేత మేము చేతులు ఏ రకంగా కడుక్కోవాలి, పరిశుభ్రంగా చేతులు కడుక్కోవాలి అంటే ఒక 6 స్టెప్పులు ఉన్నాయి. ఆ స్టెప్పులు మా పిల్లల చేత మీకు రోల్ ప్లే కింద చేసి చూపించాం.
కూడా గర్భవతులు కూడా తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా అత్తగారు మామగారు లేకపోయినా ఎవరు లేకపోయినా కానీ మేము ఉన్నామంటూ వాళ్ళు అక్కడ చేర్చుకొని వారికి ఎటువంటి సమయంలో ఏం పెట్టాలి, ఏ సమయంలో ఏముందని చెప్పేసి అన్ని కూడా చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి కూడా మరి చిన్న వయసులో పెళ్లి చేస్తుంటే వాళ్ళకి కూడా తెలియకుండా చేయటం వల్ల వాళ్ళకి తెలియకుండా చేస్తే కనుక ఏమవుతుందమ్మా, 2006 చట్టం ప్రకారం కింద జైలు శిక్ష ఉంటుంది.
సంవత్సరం 1,00,000 రూపాయలు జైలు శిక్ష, జీవితకాలం జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా, జీవితకాలం జైలు శిక్ష ఉంది. మీరు గమనించండి అమ్మా, ప్రతి ఒక్కరు తెలియదేమో. ఈనాడు ప్రతి ఒక్కరు గమనించాలి. అంటే ఒక్కరికే ఉంటుందని అనుకుంటారు. అటువంటి పెద్ద మనుషులు కానీ ఇటు పెద్ద మనుషులు కానీ పెళ్లి చేసేవాళ్ళు, ఇటు పెద్ద మనుషులు ఇటు పెద్ద మనుషులు ఎవరికైనా సరే, పెళ్లి కొడుకు పెద్ద మనుషులు కానీ పెళ్లి కూతురు పెద్ద మనుషులు కానీ జైలు శిక్ష తప్పదు. జీవితకాలం జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా. ఇది మనకి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఆర్డర్. అంటే బాల్య వివాహాన్ని అరికట్టడం కోసం. ఇది గమనించండి, అందరూ తెలుసుకోండి. మరి మేనమామ పెద్దోడైపోతున్నాడు, బావ పెద్దోడైపోతున్నాడు, నేను ముసలాయన అయిపోయాను, నా మనవరాలు పెళ్లి చూసి చచ్చిపోతాను, తాతయ్య చూసి నేను చచ్చిపోతాను, చేసుకుని తొందరగా పెళ్లి చేసి చచ్చిపోతాను అని చెప్పేసి చాలా మంది కూడా తెలిసి తెలియక చిన్న వయసులో పెళ్లి చేస్తున్నారమ్మా. ఈ చిన్న వయసులో పెళ్లి చేయటం వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని రకాల బాధపడుతున్నారమ్మా. అమ్మ తల్లి మీరు ఆలోచించాలి. ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదు, తల్లిని మించినటువంటి ఏమీ లేదు. లేదురా.
నాకేం అర్థం కావట్లేదు అసలు నువ్వెందుకు వచ్చావు, నన్ను ఎందుకు వచ్చావు, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు
ఇది విషయం అండి. ఇందాక మా వాడికి ఏం అర్థం అవుతుంది అంటే ఇప్పుడు అర్థమైతే చెప్తానండి. అయ్యా, ఈనాడు మనకి మహిళామ్మ తల్లుల పైన, మహిళా శిశువుల పైన, అలాగే మహిళామ్మలు ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసేందుకు మరి వారి యొక్క రక్షణ కోసము ఈనాడు మన యొక్క ఐసిడిఎస్ వారు మరి బాల్య వివాహాలు రద్దు చేయాలి. అలాగే మనకు ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయి, ఆ జబ్బులని ఎలా అరికట్టాలి. అలాగే ముఖ్యంగా ఈనాడు ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేయవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే బాల్య వివాహాలు రద్దు. అసలు బాల్య వివాహాలు రద్దు చేయడానికి కారణం ఏంటంటే అవన్నీ కూడా విషయాలు చెప్తాను, ఇవన్నీ కూడా తెలియటానికి అని చెప్పేసి
అంటే ఎన్ని చెప్పడానికి కథ చెప్పడానికి వచ్చారు.
ఇవన్నీ చెప్పడానికి బుర్రగా చెప్పడానికి వచ్చాను ఇక్కడికి.
చిన్న కథ చెప్పడానికి వచ్చారు. అంటే మరి నాకు నచ్చిన కథ, మా మహిళ మా తల్లులకి మెచ్చిన కథ ఒక కథ అడుగుతా, నువ్వు చెప్తావా?
నీకు నచ్చిన కథ, మహిళమ్మకి మెచ్చిన కథ నువ్వు అయితే చెప్పాలా?
చెప్పాలి.
సరే చెప్తాను రా.
ఆంజనేయుడికి హనుమంతుడికి ఫైటింగ్ చెప్పేసి.
ఒరే, ఇక్కడ మకేమైనా ఉందారా?
ఏ
ఆంజనేయుడు అన్న హనుమంతుడు ఇద్దరు ఒకటే కదా?
ఏంటి ఆంజనేయుడు అన్న హనుమంతుడు ఇద్దరు ఒకటేనా?
ఒకటేరా?
అయితే వినాయకుడికి విఘ్నేశ్వరుడికి తొండాలతోటి కుస్తీ పోటీ చెప్పి.
చదువు విఘ్నేశ్వరుడు వినాయకుడు వీళ్ళిద్దరు ఒకటే కదరా?
హనుమంతుడన్నా ఆంజనేయుడన్నా ఒకటే, వినాయకుడన్నా విఘ్నేశ్వరుడన్నా ఒకటే.
ఒకటే ఒకటే.
వీళ్ళిద్దరు ఒకటని వీళ్ళిద్దరు ఒకటని మా ఆవిడ నాతో ఎప్పుడు చెప్పలేదురా బాబు.
ఈ విషయాన్ని మీ ఆవిడ చెప్పాలా?
చెప్పాలి, ఎందుకంటే మా ఆవిడ బాగా చదువుకుంది.
ఎందుకని? అదండి బాగా చదువుకుంది మీ ఆవిడ.
బాగా చదువుకుంది.
అసలు మీ ఆవిడ ఎంత చదువుకుందండి?
మా ఆవిడ చదివిన చదువు ఎంసెట్.
అబ్బో, మీ ఆవిడ ఏం సెట్ ఏంటి పెద్ద చదివే?
ఎంసెట్
మీ ఆవిడ ఏం సెట్ ఏంటి?
ఎంసెట్.
మీ ఆవిడ ఏం సెట్?
అవును, ఎంసెట్.
నువ్వు
థమ్స్అప్.
రాజపూడి గ్రామ పెద్దలకు, మహిళా మిత్రులకు, అలాగే మరి అంగన్వాడీ టీచర్స్కు, అంగన్వాడీ పెద్దలకు, అంగన్వాడీ ఆయాలకు, అలాగే ఐసిడిఎస్ వారి తరపు నుంచి అందరూ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలుపు చేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మరి నాడు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ఏమండి ఏం తెలుసుకోవాలండి? ఏమండి మాకు తెలియదా, మీరు చెప్తే వింటావా అంటారు. కాదండి, వినాలి. వినాలి, ఎవరు చెప్పినా వినాలండి. వినటం వల్ల విజ్ఞానం కలుగుతుంది, వినటం వల్ల అజ్ఞానం తొలగుతుంది. కాబట్టి వినటం వల్ల ప్రతి ఒక్కరు తెలుస్తుంది. కాబట్టి ఈనాడు మన యొక్క ఐసిడిఎస్ వారి తరపు నుంచి బాల్య వివాహాలు రద్దు, అలాగే మనకి నాడు ముఖ్యంగా అతిసార వ్యాధి వస్తుందండి. అతిసార వ్యాధి నుంచి కూడా మనం రక్షించుకోవాలి. అలాగే మనకి పుట్టిన మనిషి గిట్టగా మానడు, గిట్టిన మనిషి పుట్టుక మానడు. కానీ పుట్టిన మనిషిని ఎలా కాపాడుకోవాలి, ఆ యొక్క ఆడపిల్లని ఎలా కాపాడుకోవాలి, ఆడపిల్లని ఎలా చదివించుకోవాలి, ఆడపిల్లని ఈ రోజున ఎన్ని రంగాల్లో తీసుకెళ్ళాలి అన్ని విషయాలు కూడా మనకు తెలియజేయడం కోసమే ఈనాడు మన యొక్క ఐసిడిఎస్ తరఫున చక్కని కళాజాత కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయండి. అయితే మీకు తెలియదని కాదు, మీకు అందరికీ తెలుసు. తెలిసినప్పుడు కూడా ఇంకా తెలియాలని అంటే కళాజాత ద్వారాగా, మాటల ద్వారాగా చెప్తామండి. ఇప్పుడు కూర్చుంటాం, ఇద్దరు కూర్చుంటాము, కూర్చొని ఇలా జరిగిందంటే మాట వినవచ్చు. అలా కాకుండా కళాజాత ద్వారాగా ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ఒక్కరికి కూడా కళాజాత ద్వారాగా, కళాకారుల ద్వారాగా చెప్పాలి. ఇప్పటి నుంచి కాదండి, ఇంచుమించు ఒక 30-40 సంవత్సరాల నుంచి కూడా ఈ కళాకారులు అంటే మా తాత ముత్తాత నుంచి కూడా మరి ఒకరు ఇద్దరు ముద్దు ముగ్గురు వద్దు అప్పటి నుంచి కూడా, ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్లో వచ్చినప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి కూడా మరి కళాకారుల ద్వారానే చెప్పారు. ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా ఎందుకు చెప్పారంటే కళారూపాల ద్వారా చెప్పడం వల్ల వాళ్ళకి వెళుతుంది, వాళ్ళకి అవగాహన పెరుగుతుంది అనే ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఈనాడు కూడా మన యొక్క ఐసిడిఎస్ వారి తరపు నుంచి మన మేడం గారు, జగ్గంపేట మేడం గారు, అలాగే ఈ మేడం గారు.